Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. శ్రేయోభిలాషులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఓ కవితతో వచ్చేసాను. మనసుతో వినండి, నచ్చితే ఓ కామెంట్ మరవద్దు సుమి. కవితా శీర్షిక ఓ పుస్తకం. నేను ఇష్టంగా చదివే పుస్తకం అది. ఎక్కడ పుస్తకం చదవడం త్వరగా అయిపోతుందో అని ఒక్కో పేజీని కొన్ని వేల సార్లు చదువుతూ ఉండేవాణ్ణి. ప్రతి అక్షరం నన్ను తడిమేది, ప్రతి పదం నన్ను కౌగిలించుకునేది, ప్రతి వాక్యం నన్ను తనలో కలుపుకొని తన వెంట కొత్త లోకంలోకి అలా పట్టుకెళ్లేది. చదివిన ప్రతిసారి ఒక్కో కొత్త విషయం, ఒక్కో కొత్త సొగసు ఉండేది తనలో. ఇంతలా కట్టిపడేస్తే ఇంకా ముందుకెలా వెళ్ళేది అంత త్వరగా? అందుకే గట్టుపై కూర్చొని నదిలోకి రాయి వేస్తే ప్రతిసారి వచ్చే కొత్త శబ్దంలా ఇలా ఆ పేజీలోనే ఉండేవాణ్ణి. వాటినే నెమరు వేస్తూ నెమ్మదిగా ప్రయాణం చేసేవాణ్ణి. ఎంతో అలసినప్పుడో, ఏదో సంతోషంలో ఉన్నప్పుడో, ఏదైనా వెలితిగా అనిపించినప్పుడో తనను వెతికేవాణ్ణి. కనబడగానే ఆబగా అలా చేతిలోకి తీసుకొని గుండెకు అద్దుకునేవాణ్ణి. తన స్పర్శ నాకు ఒక అద్భుతం. అమృతాన్ని చేతితో తాకినట్టుగా ఉండేది. ఒక్కసారి గుండెలో ఎవరో నవ్వినట్టుగా ఉండేది. ఓ ఆత్మ నన్ను అమాంతం పట్టుకొని ఊపిరి సలపకుండా కౌగిలించుకున్నట్టుగా ఉండేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. కానీ కాలం ఒక మలుపు తిరిగింది. కొత్త వసంతం కోసమేమో అనుకున్నాను. కానీ శిశిరాన్ని నా వైపు పంపి తను నా పుస్తకాన్ని ఎత్తుకెళ్ళింది. నేను తెలియక వెతుకుతూనే ఉన్నాను, నా చుట్టూరా, నా లోపల నన్ను కూడా. అరే, ఎక్కడా కనబడదే. చిన్నపిల్లాడిలా చాలాసార్లు ఏడ్చాను తన కోసం. పెద్దవాడిలా చాలా చోట్ల వెతికాను తన స్పర్శ కోసం. పిచ్చివాడిలా అలాగే తిరిగాను తన పేజీలోని ఆత్మీయత కోసం. కానీ ఎలా దొరుకుతుంది? కాలం చేసిన మాయలో తను తనకి ఇష్టమైన కృష్ణబిలంలోకి అలా చేరిపోయింది. రోజు కొంచెం కొంచెం చివరి పేజీ వరకు చదువుతూ ఆనందిద్దామనుకున్నాను. చివరిదాకా తన స్నేహంలో జీవితాన్ని అలా గడిపేద్దామనుకున్నాను. ఇంకెక్కడి ఆనందం ఆ పుస్తకమే లేనప్పుడు? అందుకే ఉన్నప్పుడే చదివేయాలి. జీవితానికి సరిపడా అక్షరాల్ని గుండెల్లో నింపేసుకోవాలి. అందరికీ అన్నీ దక్కవు, నీ చివరి పేజీ నాకు దక్కనట్టుగా. కలుస్తాను మళ్ళీ వీలైతే కృష్ణబిలంలోకి చొచ్చుకొని వచ్చి మరి. ఇదండి పుస్తకం కవిత. నచ్చితే కామెంట్ మరవద్దు సుమి. ధన్యవాదాలు.